Welcome to hundred T V news. Simhachalam ఆలయ వైదిక సిబ్బంది, ఆలయ అధికారుల ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారికి నూట ఎనిమిది బంగారు సంపెంగలతో అత్యంత వైభవంగా స్వర్ణ పుష్పార్చనలో భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వర్ణ పుష్పార్చన అత్యంత వైభవంగా సింహాచల పుణ్యక్షేత్రంలో దేవస్థాన వేద పండితులు వేద మంత్రాల నాదస్వర మంగళ వాయిద్యాలలో శాస్త్రోక్తంగా స్వర్ణ పుష్పార్చన వైభవంగా నిర్వహించారు. అర్చకులు వేకువజామున స్వామివారికి సుప్రభాత సేవతో మేల్కొల్పి ప్రాంతకాల పూజలు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ గోవిందరాజు స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించి ఆలయ కళ్యాణ మండపంలో వేదికపై అధిష్ఠింపజేసి వేద మంత్రాలు నాదస్వర మంగళ వాయిద్యాల నడుమ శ్రీ స్వామివారి స్వర్ణ పుష్పార్చన సేవ వైభవంగా నిర్వహించారు. ప్రత్యక్షంగా భక్తులు శ్రీ స్వామివారి ఆర్థిక సేవలో పాల్గొని తరించారు.
ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం వజ్రదంష్ట్రాయ నమః. ఓం వజ్రిణే నమః. ఓం వజ్రదేహాయ నమః. ఓం వజ్రాయ నమః. భగవాన్ శ్రీరామో ప్రదాన భగవాన్ వారాహో ప్రదాన భగవాన్ నారసింహో ప్రదాన భగవాన్ వామనో ప్రదాన మహాపురుషస్యాతిరస్తు భగవత శ్రీరామస్య మాంగళ్య ఆయురారోగ్య భగవాన్ శ్రీరామో ప్రదాన భగవాన్ వారాహో ప్రదాన భగవాన్ నారసింహో ప్రదాన భగవాన్ వామనో ప్రదాన మహాపురుషస్యాతిరస్తు భగవత శ్రీరామస్య మాంగళ్య ఆయురారోగ్య.
భగవాన్ శ్రీరామో భగవాన్ ఓం వరరూపిణే నమః. ఓం వరేణ్యాయ నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం శ్రీవరాయ నమః. ఓం వరదాయ నమః. ఓం పరాత్పరాయ నమః. కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి. శుద్ధయే రాఘవోప్యస్తు వారాహ శుద్ధయే సిద్ధయే గురూణాం సాధకేంద్రాణాం పంచకాల వ్రతాత్మనాం.